ఏమని వర్ణించను, ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని ఏమని వర్ణించను. చందమామలాగా చల్లగా ఉంటుంది, పాలవెల్లి ఓలే ప్రేమతో ఉంటుంది. చందమామలాగా చల్లగా ఉంటుంది, పాలవెల్లి ఓలే ప్రేమతో ఉంటుంది. ఏడేడు లోకాలు ఏలుతూ ఉంటుంది, ఏడేడు లోకాలు ఏలుతూ ఉంటుంది. చిరునవ్వు వెన్నెలలు చిలుకుతూ ఉంటుంది, చిరునవ్వు వెన్నెలలు చిలుకుతూ ఉంటుంది. ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని ఏమని వర్ణించను. అలకలు లేవమ్మా అందాల తల్లికి, బిగువులు లేవమ్మా బంగారు తల్లికి. అలకలు లేవమ్మా అందాల తల్లికి, బిగువులు లేవమ్మా బంగారు తల్లికి. శరణన్న వారికి అభయాలు ఇచ్చేటి, శరణన్న వారికి అభయాలు ఇచ్చేటి, హృదయాన పన్నీరు చిలుకుతూ ఉంటుంది, హృదయాన పన్నీరు చిలుకుతూ ఉంటుంది. ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని. పరమాత్మలో నా తాను లీనమై ఉంటుంది, పరమాత్మలో నా తాను లీనమై ఉంటుంది. పరంజ్యోతిలో తాను ఏకమై ఉంటుంది, పరంజ్యోతిలో తాను ఏకమై ఉంటుంది. ఆ దేవి ఎదురైతే నేనేమి కోరను, ఆ దేవి ఎదురైతే నేనేమి కోరను, ఆ తల్లి దీవెనలు నాకుంటే చాలును, ఆ తల్లి దీవెనలు మాకుంటే చాలును. ఏమని వర్ణించను, ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని ఏమని వర్ణించను.